ప్రేమ లేనివాడు. ఈ ప్రేమ అనే పండు నీలో లేకపోయినా, సంతోషం అనే పండు, సమాధాన పండు, ఎక్కడ దీర్ఘశాంతము, ఆశానిగ్రహము, విశ్వాసము, దయాళుత్వము, మంచితనం అనేటువంటి ఫ్రూట్స్ నీలో లేకపోతే నువ్వేమైపోతావు? హల్లెలూయా. అర్థమవుతుందా? ఒకళ్ళొకళ్ళు చేదరించుకోవచ్చా? ఏం చెప్తున్నా ఈ వారం నుంచి కాన్ఫరెన్స్లు మీ అందరికీ ఎలా ఉండాలా? ఒకళ్ళొకళ్ళు ప్రేమ కలిగి ఉండాలి. ఆవేశాలు, కోపాలు, ద్వేషాలు, అహాలు దేనికి పనికిరావు. అండా ఆయన మీతో చెప్పున్నది, ఆయన బేతనీ గ్రామంలోకి వెళ్తున్నాడు. ఆకలి కొనగా ఒక అంజూరపు చెట్టును చూశాడు. ఈ అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యం అంటే స్వస్థతకు సాదృశ్యం. ఇతరుల గాయాల్ని స్వస్థపరిచే బిడ్డగా, ఇతర హృదయాల్ని స్వస్థపరిచే బిడ్డలుగా, ఇతరుల జీవితాల్ని ఆకర్షించేటువంటి బిడ్డలుగా, ఆదరించేటువంటి బిడ్డలుగా, ప్రేమించేటువంటి బిడ్డలుగా, క్షమించేటువంటి బిడ్డలుగా, కనికరం చూపించేటువంటి బిడ్డలుగా, దయగలటువంటి బిడ్డలుగా దేవాతి దేవుడు నిన్ను పెడితే నీ ఇష్టానుసారంగా ఉండవచ్చా? ఆకలి కొనగా ఎక్కడికి వెళ్ళాడంట? అందులో అక్కడ ఏమి లేదు, పచ్చగా ఉంది కానీ ఫ్రూటు. ఇప్పుడు నీ జీవితంలో కూడా పచ్చగా కనపడుతున్నావేమో, ఈ ఫ్రూట్స్ లేకపోతే. నీకు కావాల్సినన్ని దేవుడు ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా ఉత్తర దిక్కుకు చెప్తున్నాడు, దక్షిణ దిక్కుకు చెప్తున్నాడు, టోటల్గా పరిమళ వాసనకు, అంటే నువ్వు పరిమళించుటకు, పరిపక్వత చెందుటకు, ఫలమునిచ్చుటకు కావలసినటువంటి ఎరువులతో సహా సమస్తము నీకు నిర్మించిన తర్వాత కూడా, ప్రొవైడ్ చేసిన తర్వాత కూడా ఒక్క పండు కూడా నీ చెట్టుకు లేకపోతే అర్థమవుతుందా? బైబిల్ ఏం చెబుతుంది? భార్యను భర్తకు దేవుడికి నా గురించి చెప్పలే కోపం. క్షమించు, కనికరించు, దీవించు, కరుణించు, ఇతరులు ఏం చేయాలా? ఆశీర్వదించు. ఏం చెప్తున్నాడు దేవుడు? మన నోటి నుండి ఏం రావాలా? ఆశీర్వచనం. హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ఈ ఫలములు కొంతమంది అనుభవించారు. చూద్దాం హెబ్రీ 11వ అధ్యాయము 17వ వచనం. హెబ్రీ 11:17.
అబ్రహాము శోధింపబడి,
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి
విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఇస్సాకును నాకెళ్ళి చూడాలి అందరికి, మీకు అర్థమైందా?
బలిగా అర్పించెను.
బాగునండి. అబ్రహాము శోధించబడి విశ్వాసమును బట్టి ఇస్సాకుని బలిగా
బలిగా అర్పించెను. అర్పించెను.
ఏ ఫలం ఉంది అతనికి? Very good. ప్రభువుకి ఇస్తున్నాడా లేదా ఈ ఫలాన్ని? ప్రభువుకి ఇస్తున్నాడా లేదా? జాత పిల్లల్ని అడుగుతాడు దేవుడు. పుట్టకముందు దేవా పిల్లల్ని పిల్లల్ని అంటున్నారు. పిల్లలు ఇచ్చిన తర్వాత చర్చి లేదు, ఇల్లు లేవు, వాకిలు లేవు, అసలు ప్రార్థన లేదు, ఆరాధన లేదు, స్తుతి లేదు, దేవుని వాక్యమే ఉండదు వాళ్ళ ఇళ్ళల్లో. చూస్తాడు చూస్తాడు, 8 years చూస్తాడు. అబ్రహామా అన్నాడు. అబ్రహామా అనగానే అబ్రహాము ప్రభువా అన్నాడు. ఏంటి బాగా ఆడుకున్నావా నీ కొడుకుతోటి? 8 సంవత్సరాల నుంచి నన్ను ఒక్కసారి కూడా జ్ఞాపకం లేదా నీకు? లేదయ్యా, సారీ, I'm very sorry అని కూడా అంటలా. ఏమన్నాడు? అసలు జ్ఞాపకమే లేనప్పుడు ఏంది? ప్రతి క్షణము దేవా నాకు బిడ్డని, దేవా నాకు బిడ్డని, దేవా నాకు బిడ్డని అన్నాడు. సీన్లోకి వచ్చిన తర్వాత, ఇచ్చిన తర్వాత ఏమైంది? డబ్బులు ఇస్తాడు దేవుడు. చర్చి లేకపోతే ఫ్లైట్ లెక్కబాకండి, చర్చి లెక్కబట్టి ఎంజాయ్ చేయబాకండి. అర్థమైందా? ఒక దినము నేను రాత్రి 3 పెట్టా చూసారా ధన్యతలు మందిరానికి వస్తే అంటే అన్ని ధన్యతలు పోతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి, వద్దులే నిస్కీటం బాగుండదులే చెప్పాల. మెసేజ్ మొత్తం పెడదాం అనుకున్నా. మందిరానికి వస్తే రావాల్సిన ఆశీర్వాదాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఫ్రూట్ని దేవుడికి ఇస్తున్నాడు అబ్రహాము? దేవునికి మహిమ కలుగునుగా. అంటే నీలో నుంచి కూడా ఏ ఫ్రూట్ రావాలా? దీంట్లో నుంచి ఏదో ఒక ఫ్రూట్ రావాలా వద్దా? రావాలా వద్దా? ఏదో ఒక పండు రావాలా వద్దా? హల్లెలూయా. ఉద్యానవనంలోకి వెళ్ళినప్పుడు దేవాతి దేవుడు తన చదువు, మళ్ళా చదువు, ఆ మాట చదువు. పరమగీతాలు, అది అక్కడే పట్టుకొని పరమగీతాలు 4:16.
ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనము మీద విసరుడి.
ఉత్తర వాయువు ఏతెంచుము, దక్షిణ వాయువు వేచేయుము. ఆగండి, ఉద్యానవనం మీదకి ఈ వాయువుల్ని ఏం చేస్తున్నాడు దేవుడు? వాటికి ఆజ్ఞాపించేస్తున్నాడు.
దాని పరిమళములు వ్యాపింపజేయుడి,
దాని పరిమళములు అంటే నువ్వు పరిమళించడానికి కావలసినటువంటి, వ్యాపింపజేయడానికి, విస్తరించడానికి కావలసిన సమస్తము సమకూర్చుండని ఎవరికి చెప్తున్నాడు?
వ్యాపింపజేయుడి.
రెండు వాయువులకి
నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములను అతడు భుజించునుగాక.
తనకిష్టమైన ఫలములను అతడు భుజించును గాక.
అతడు భుజించునుగాక. గాక.
అబ్రహాము దగ్గరికి వెళ్ళాడు. అబ్రహామా అన్నాడు. తండ్రి, నీ కుమారుని తీసుకొచ్చి నాకు బలి చిత్తం ప్రభువా. ఏమన్నాడు? చిత్తమయ్యా అన్నాడు. ఒక్క మాట మాట్లాడాడా? కొడుకుని తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? మోరియా పర్వతం మీదకి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఏం జరుగుతుంది అక్కడ? నానా, కట్టెలు ఉన్నాయి, నిప్పులు ఉన్నాయి, కత్తి ఉంది, బలియటానికి గొర్రెది అంటున్నాడు. ఎవరు? ఇస్సాకు. మనసులో ఏముంది అబ్రహాముకి? ఒరే నువ్వేరా స్వామి, విశ్వాసం వెళ్తున్నాడు. అక్కడ పర్వతం ఎక్కక ముందు తన పరివారిని ఆపేసి అంటున్నాడు, మీరు ఇక్కడే ఉండండి, మేము వెళ్ళి దేవునికి బలి ఇచ్చి వచ్చేదము అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. వస్తా అంటున్నాడా, వచ్చేదము అంటున్నాడా? విశ్వాసమును బట్టి అబ్రహాము తండ్రి అయిన దేవునికి గొప్ప ఫలాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నీలోంచి కూడా ఏం కావాలా? ఫలము రావాలి. చూద్దాం రెండో మాట చూడండి, యాకోబు గ్రంథము 5:11. యాకోబు 5:11.
సహించిన వారిని
సహించిన వారిని
ధన్యులనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
అంటే సహనం అంటే ఏంటి? దీర్ఘశాంతము. వింటున్నారా? సమస్తమును కోల్పోయిన ఆ కాలంలో యోబు దీర్ఘశాంతం అనే ఫలాన్ని ఎవరికి ఇస్తున్నాడు? చప్పట్లు కూడా దేవుని మహిమపరుదు. అర్థమైందా? మొత్తం పోయినాయి. వచ్చిన ఒక వ్యక్తి వచ్చి పనివాడు వచ్చి చెప్తున్నాడు, అయ్యా మొత్తం నీ పిల్లలందరూ చచ్చిపోయారు, నీళ్లు వాకిలన్నీ నిలిపోయినాయి, గొడ్లు పోయినాయి, ఎద్దులు పోయినాయి, గాడిదలు పోయినాయి, సమస్తము కాలిపోయింది. అన్ని రకాలుగా 7 రకాలుగా దుర్వార్తలు వాళ్ళు చెప్తున్నప్పుడు యెహోవా ఇచ్చెను, యెహోవా ఆయన నామమునకే స్తుతి కలుగును గాక. ఏయ్, నీ దేవుణ్ణి తిట్టి సావరా అంటుంది ఎవరు? భార్య. నీ దేవుణ్ణి తిట్టి అంటే మేలులకే దేవుణ్ణి మనం కీడు అనుభవించడం తగదా? అక్కడ కూడా ఏం చూపిస్తున్నాడు? దీర్ఘశాంతము చూపిస్తున్నాడు. వింటున్నారా? అర్థమవుతుందా? ఫ్రెండ్స్ వచ్చి నానా బాధలు పెడుతున్నారు, ముగ్గురు పొడుస్తున్నారు, కత్తులతో పొడుస్తున్నాడు.
అయినా కానీ దీర్ఘశాంతముతో సహనముతో వారికి ఆన్సర్ ఇస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు యోబులో ఎలాంటి ఫలం వచ్చింది? దీర్ఘ శాంతమనే ఫలాన్ని ఇస్తున్నాడు దేవుడికి. ఇప్పుడు దేవుడు ఆకలిగా ఉన్నగా ఒక టెస్టింగ్ పెట్టాడు. ఎవరికి? అబ్రహాముకి. అబ్రహాము ద్వారా అబ్రహాము విస్తరించి ఫలించిన తర్వాత వచ్చిన ఆ ఫలాన్ని తినటానికి దేవాది దేవుడు ఒక పరీక్ష పెట్టినప్పుడు విశ్వాసం అనే ఫలాన్ని ప్రభువుకి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగా. ఈరోజు ఆ యోబుకి ఒక టెస్టింగ్ పెట్టినప్పుడు కూడా ఆ చెట్టులో ఉన్న ఫలాన్ని తినడానికి వచ్చినప్పుడు దీర్ఘశాంతమైనటువంటి ఫలాన్ని యోబు ద్వారా అది తింటున్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఆకలిగా ఉన్నప్పుడు నీదో ఏం రావాలి? ఏదో ఒక ఎదుట వ్యక్తిని అర్థం చేసుకున్నవాడే గుర్తుపెట్టుకోండి. నీది పక్కన పెట్టు. ఎదుటి వ్యక్తి యొక్క బలహీనతను అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే నువ్వు క్రైస్తవుడు. దేవునికి మహిమ కలుగునుగా.